హాయ్ అండి, welcome to M T Vlogs. Subscribe my channel to watch my every video. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన, రుచికరమైన, మనం ప్రసాదంగా భావించే దద్దోజనాన్ని ఈరోజు చాలా సింపుల్గా తయారు చేసుకుందామండి. దీనికోసం మనం ముందుగా నేనైతే చిన్న గ్లాస్తో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నానండి. దానికోసం ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని నేను కుక్కర్ అయితే పెట్టుకుంటున్నానండి. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ దానికోసం మనం ముందుగా ఇంట్లో తోడుపెట్టుకున్న పెరుగునైతే తీసుకుందామండి. ఒక పెద్ద కప్పుతో పెరుగుని తీసుకుంటున్నాను. సేమ్ క్వాంటిటీతో కాచి చల్లార్చిన పాలనైతే నేను తీసుకుంటున్నానండి. ఇవి వేయడం వల్ల మాత్రమే మనకి ప్రసాదం టేస్ట్ అయితే వస్తుందండి.
అలాగే ఇప్పుడు తాలింపు కోసం కావాల్సినవి అరేంజ్ చేసుకుందామండి. ఒక ఐదు నుండి ఆరు ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు ఫ్రెష్గా తీసుకున్నాను. మనం ఇందులో కారం వేసుకోము కాబట్టి మిరియాల పొడిని అయితే నేను తీసుకుంటున్నాను. మిర్చి కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలాగే పోపు దినుసులు అయితే తీసుకున్నానండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. అలాగే ఒక పించ్ ఆఫ్ ఇంగువ పొడిని అయితే నేను తీసుకుంటున్నానండి. దీనివల్ల టేస్ట్ మరింత బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని మనం అరేంజ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా తీసుకుందామండి. ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇప్పుడు ముందుగా మనం ఏం చేద్దామంటే మనం తీసుకున్న రైస్ని అయితే చూద్దాం ఎలా ఉందో. చూసారు కదా, చాలా బాగా కుక్ అయిందండి. దీన్ని ఇంకా మెత్తగా చేసుకోవాలండి. ఒక గరిటె సహాయంతో దాన్ని అలా మెదుముకుంటూ రుచికి సరిపడా సాల్ట్ని అయితే ఈ టైంలో అంటే వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. బాగా కలపండి, మెదుముతూ కలపండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనం తీసుకున్న కప్పు పెరుగునైతే యాడ్ చేసుకుందాము. పెరుగు పాలు రెండు కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకుందామండి. పెరుగు అయితే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు కొంచెం పల్చగానే ఉండాలండి, ఎందుకంటే తాలింపు వేసిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుందండి. సో చూడండి, నాకైతే కొంచెం థిక్గా అనిపించింది. సో నేను ఈ టైంలో ఇంకొద్దిగా పాలనైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి పాలు కాదండి, కాచి చల్లార్చిన పాలు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పుడు దాన్ని తాలింపు వేసుకుందాం. దానికోసం నేను ఒక బాండీని పెట్టుకొని రెండు నుండి మూడు స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు అయితే యాడ్ చేసుకుందామండి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు, అలాగే మిర్చి, అలాగే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. కలర్ చేంజ్ అయిన తర్వాత ఏం చేస్తారంటే ఎండుమిర్చి అలాగే కొద్దిగా మిరియాల పొడి, ఆ ఇంగువ పొడి కూడా మనం యాడ్ చేసుకొని బాగా వేగనివ్వండి. పప్పు తాలింపు అనేది పోపు అనేది బాగా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. అలా కొద్దిగా వేగిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదండి, అది పూర్తిగా ఇందులో వేసేయండి. మీకు ఇంకా థిక్గా అనిపిస్తే మీరు పాలనైనా పెరుగునైనా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. సాల్ట్ మరి వేయం కదండి, ఆల్రెడీ మనం వేసి కలిపేసుకున్నాం కదా. సో రైస్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఆ మిరియాల పొడి ఇంగువ బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, కర్డ్ అంటే నచ్చిన వాళ్ళు కూడా ఈ రైస్ని చక్కగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. గుడిలో పంచిపెట్టే ప్రసాదంలానే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అయిపోయింది, సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను రోజు పెట్టే కుకింగ్ వీడియోస్ చూసి వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. Thank you for watching.